జై శ్రీకృష్ణ. అందరికీ happy friendship day. Friendship day అంటే స్నేహం యొక్క గొప్పతనం తెలిపే రోజు అనమాట ఈరోజు. ఆ స్నేహం విలువ తెలిపే కథ మనం ఈరోజు అయితే తెలుసుకుందాం. ఫ్రెండ్షిప్ డే సందర్భంగా అందరికీ చెప్పబోతున్నాను. అయితే చూడండి, ఫ్రెండ్స్ అంటే ఆదర్శవంతమైన స్నేహితులు అంటే ఎవరు అనగానే కృష్ణుడు, కుచేలుడు అంటారు. కృష్ణుడు, శ్రీకృష్ణుడు అందరికీ తెలుసు. కృష్ణుడు కుచేలుడు గొప్ప స్నేహితులని అందరికీ తెలిసిన విషయమే. కానీ కృష్ణుడు మహారాజు, కుచేలుడు పేద బ్రాహ్మణుడు అనమాట. ఇద్దరు స్నేహితులు. వారిద్దరు బాల్యం నుంచి బాల్య స్నేహితులు అనమాట. చిన్నతనంలో ఇద్దరు సాందీపుని దగ్గర విద్య నేర్చుకున్నారు. ఆ విద్య నేర్చుకున్నప్పుడు కూడా అంటాడు కృష్ణుడు, సాందీపుడు దగ్గర విద్య నేర్చుకుంటున్నప్పుడు శ్రీకృష్ణుడు కుచేలుతో అంటాడు ఏమనంటే, నువ్వు నాతో స్నేహం చెయ్యి అని చెప్పి. అప్పుడు కుచేలుడు అంటాడు, స్నేహితులు అంటే ఒకళ్ళ కష్టాల్లో ఒకళ్ళు పాలు పంచుకుంటారు, ఇక ఏదైనా చేయగలుగుతారు వాళ్ళ ఫ్రెండ్స్ కోసం. నా దగ్గర ఏమీ లేదు, నేను ఏమైనా చేయగలనా నీ కోసం అని అంటాడు. అన్నప్పుడు నేను నిన్ను ఏమి అడగను, నువ్వు నాకైతే స్నేహితుడిగా ఉండాలి అని అంటాడు. అప్పుడు కుచేలుడు ఒప్పుకుంటాడు అనమాట. నేను నీ స్నేహితుడిని అని చెప్పి ఇద్దరు కూడా బెస్ట్ ఫ్రెండ్స్ అవుతారు. అప్పటి నుంచి కూడా చాలా స్నేహంగా ఉంటారు ఇద్దరు. అయితే చదువు అయిపోతుంది, కృష్ణుడు ద్వారకా వెళ్ళిపోతాడు. అలాగే సాందీపుడు కూడా గురువు గారిని వదిలి వెళ్తారు వీళ్ళిద్దరూ కూడా. కుచేలుడు ఏం చేస్తాడు, తను కూడా పెద్ద అయిన తర్వాత పెళ్లి చేసుకుంటాడు. గుణవంతురాలైన ఒక మంచి భార్య లభిస్తుంది కుచేలుడికి. అయితే పిల్లలు గలవాడనమాట, ఎక్కువ మంది పిల్లలు అతనికి. పేదవారు కదా, చాలా పిల్లలు పోషించుకోవడం కూడా కష్టమవుతుంది. అలాంటి సమయంలో భార్య అంటుంది, నీకు కృష్ణుడు గొప్ప స్నేహితుడు కదా, కృష్ణుడు గొప్ప రాజు, అలాంటప్పుడు మీరు ఏదైనా సాయం చేయమని అడగచ్చు కదా, పిల్లలకి కనీసం భోజనమైనా కడుపు నిండా పెట్టాలి కదా అని చెప్పి అంటుంది, గుర్తు చేస్తుంది. అప్పుడు మన కుచేలుడికి ఏది కూడా అడగడం ఇష్టం ఉండదన్నమాట. ఎప్పుడు కృష్ణుడి ధ్యానమే, భగవంతుని స్మరణే, అంతే తప్ప ఆధ్యాత్మికంగా ఉంటాడు, అంతేకాని ఏమి అడగడం ఇష్టం ఉండదు. అయినా సరే కూడా భార్య చెప్పిన దానికి కట్టుబడి వెళ్దాము, ఒకసారి కృష్ణుడిని ప్రాణసేతుని ఒకసారి చూడొచ్చు అని చెప్పి అనుకుంటాడు. అనుకోగానే సరే అని అయితే వెళ్ళేటప్పుడు ఏమైనా పట్టుకెళ్ళాలి. మన తెలుగు సాంప్రదాయంలో ఒకటి ఉంది, ఏమని అంటే మన ఫ్రెండ్స్ దగ్గరికైనా, ఎవరి పెద్దవాళ్ళ దగ్గరికైనా, ఎవరి దగ్గరికైనా, గుడి దగ్గరికైనా చూడడానికి వెళ్ళినప్పుడు ఏదో ఒకటి చేత్తో పట్టుకెళ్ళాలన్నమాట అనేటువంటి మన సాంప్రదాయం. అయితే మరి కృష్ణుడి దగ్గరికి ఏం తీసుకెళ్తాడు ఇతను అనే గొప్ప మహారాజు, ఇతని దగ్గర ఏమీ లేవు. అయితే భార్య ఏమంటుంది, కొంచెం అటుకులు మూటగట్టి ఇస్తుంది. అతను ఏం చేస్తాడు, ఈ అటుకులు మూటగట్టి తీసుకుని వెళ్తాడనమాట, ద్వారకకి వెళ్తాడు. వెళ్ళేసరికి ఆయన గొప్ప భవనంలో చాలా కాంతివంతమైన భవనంలో అంతా అలంకరించుకుని కిరీటాలతో అన్నీ పెట్టుకుని ఉంటాడు. మహారాజు కదా కృష్ణుడు, ఆయనకి ఏం లోటు. ఆ చుట్టూరా కూడా సేవకులు బోల్డు మంది ఉంటారనమాట. ఉండేసరికి ఇతను అక్కడికి వెళ్ళేసరికి భటులు ఉంటారు కదా, ఇది లోపలికి రానివ్వరు. అప్పుడు కృష్ణుడు ఎలా వింటాడో విని వెంటనే గబగబా తన యొక్క ప్రాణ స్నేహితుడిని చేపట్టుకుని తీసుకొచ్చి ఆయన సింహాసనంలో కూర్చోబెట్టుకుని ఆయన పాదాలు ఒత్తుతాడనమాట. ఆయన పాదాభిషేకం చేస్తాడు అతను. అంటే అంత గొప్పవాడు కృష్ణుడు. తన స్నేహితుడిని గుర్తించి అతను పేదరికంలో ఉన్నా కూడా, అంటే స్నేహానికి పేదరికం అడ్డు రాదు అని ప్రజలకు చెప్పడం కోసం అలా చేస్తాడనమాట. అప్పుడు ఇతను ఏం చేస్తాడంటే పాపం కూర్చుంటాడు. ఇతను చిరిగిన వస్త్రాలు ధరించి ఉంటాడు. అతనే మహారాజ భవనంలో ఉంటాడు. స్నేహితుడు అంటే తన ఫ్రెండ్కి కృష్ణుడికి అవమానమేమోనని వెళ్ళిపోదాం అనుకుంటాడు. ఇప్పుడు అలా కాదని చెప్పి చేపట్టుకుని తీసుకెళ్ళి సింహాసనంలో కూర్చోబెట్టి కుశల ప్రశ్నలు వేస్తాడు, బాగున్నారా అది అడుగుతాడు. అప్పుడు ఇతను చెప్తాడు. ఇతను వచ్చిన విషయం కూడా మర్చిపోతాడు. భార్య ఏమని చెప్తుంది, ఏమన్నా అడిగి తీసుకురమ్మని చెప్తుంది. కానీ అతను అలా అడగలేడు కదా. అది కృష్ణుడు చూసిన ఆనందంలో అన్నీ కూడా మర్చిపోయి ఉంటాడు. ఇప్పుడు కృష్ణుడు కూడా అతనికి పాత బాల్య విశేషాలన్నీ కూడా గుర్తుకు చేస్తారు. ఇద్దరు కూడా చాలా ఆనందంగా ఉంటారు. చాలాసేపు ఆనందంగా గడిచిన తర్వాత అప్పుడు నువ్వు నా కోసం ఏమైనా తీసుకొచ్చావా అని అడుగుతాడు కృష్ణుడు తన యొక్క స్నేహితుడిని కుచేలుడిని. అప్పుడు అతను సిగ్గుపడుతూ అంటాడు, అంటే లేదు నువ్వు తీసుకొచ్చిన నాకు ఇవ్వని అంటాడు. అనగానే వెంటనే అతను మూటలో ఉన్న అటుకులను మూట విప్పి ఇవి తీసుకోమని ఇస్తాడు. ఇప్పుడు వెంటనే చాలా ఆనందంగా కృష్ణుడు దాన్ని గుప్పుడు తీసుకుని నోట్లో వేసుకుంటాడు, తింటాడనమాట. తినగానే ఇంకా తన భార్యకు కూడా ఇస్తాడు, రుక్మిణీదేవికి కూడా ఇస్తాడు. అప్పుడు వెంటనే రుక్మిణీదేవి గుర్తు చేస్తుంది, మీరు ఆ గుప్పుడు తినగానే వాళ్ళకి సర్వసంపదలు వచ్చాయని చెప్పాను. అప్పుడు ఇదేమి కుచేలుడికి తెలియదు. కుచేలుడికి అతను ఏమీ ఇవ్వకుండా పంపిస్తాడు. ఏమీ ఇవ్వకుండా అంటే కుచేలుడు చాలా భక్తుడు, చాలా జ్ఞాన సంపన్నుడు. అతను ఏమైనా అడిగాడనుకో అది జ్ఞానానికి మచ్చ రావచ్చు కదా, అతని భక్తి తగ్గిపోతుందేమోనని మచ్చ రాకూడదని కృష్ణుడు అతను ఏమి అడగకుండా చేస్తాడు, మాయ చేస్తాడు. అతను ఏమి అడగడనమాట. అడగకుండానే తెలియకుండానే ఇస్తాడు. అప్పుడు తన స్నేహితుడు అడిగినట్టుగా అతనికి న్యూనతాభావం ఉండకుండా, తీసుకున్నవాడు అవ్వకుండా అతనికి తెలియకుండానే సాయం చేస్తాడు. నిజమైన స్నేహితుడు అంటే అదే అనమాట. అంచేత వెంటనే కుచేలుడు అనుకుంటాడు, నా స్నేహితుడు నాకేమీ ఇవ్వలేదు, ఎందుకో తెలుసా, నా భక్తి జ్ఞానం తగ్గకూడదని, నేను అడిగిన వాడిని అవ్వకూడదని అని చెప్పి కృష్ణుడు ఎంత గొప్పగా తలుచుకుంటాడంటే అంత. కృష్ణుడికి అదే భావన, అలాగే కుచేలుడికి అదే భావన. అందుకే వాళ్ళు గొప్ప స్నేహితులయ్యారనమాట. తీరా చూస్తే అతను జాగ్రత్తగా ఇంటికి వెళ్ళి సాగనంపుతాడు కృష్ణుడు. ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళి చూసేసరికి ఇల్లంతా ఇంద్రభవనం అవుతుంది. వాళ్ళ కోరికలు భార్య కుచేలుడి యొక్క భార్య ఏమి కోరుకోమని పంపిస్తుంది, అవన్నీ కూడా ఇతను కోరడు. కోరకుండానే కృష్ణుడు వారి కోరిక తీరుస్తాడనమాట. వాళ్ళ భార్య ఏవైతే కోరుకున్నాయో అన్నీ వస్తాయి. దాని సంపదలు వస్తాయి, ఆభరణాలు వస్తాయి, మంచి ఇల్లు ఉంటుంది, అన్ని సంపదలు తినడానికి ఉండడానికి ఏమీ లోటు లేకుండానే కృష్ణుడు ఒక్క గుప్పెడు అటుకులు నోట్లో వేసుకునేసరికి అవన్నీ కూడా కుచేలుని ఇల్లంతా కూడా సర్వసంపన్న అవుతుందనమాట. అప్పుడు కృష్ణుడు అనుకుంటాడు, ఇంటికి వెళ్ళి చూసేసరికి కుచేలుడు మొత్తం అంతా ధన సంపద నిండి ఉంటుంది. ఇప్పుడు చూసావా కృష్ణుడు నేను అడగకుండానే నాకు ఇంత చేశాడని చెప్పి అంటాడు. నిజమైన స్నేహం అంటే అదే. నిజమైన స్నేహం ఎలా ఉండాలంటే కష్టాల్లో తోడు నీడగా ఉండాలి. ఈ ఇచ్చినట్టు అందరిలోనూ ఇవ్వలేదు, తన స్నేహితుడు తక్కువ చేయలేదు, తక్కువ చేయకుండా తెలియకుండానే చేసిన సాయం నిజమైన స్నేహ సాయం అనమాట. ఈ రోజుల్లో చాలామంది అనుకుంటూ ఉంటారు, ఏదైనా సహాయం చేస్తే అందరికీ చెప్పుకుంటూ ఉంటారు. ఒకళ్ళకి తెలియాలని మనం ఏది చేయకూడదు అన్నదే ఆదర్శవంతమైన స్నేహం అన్నమాట.